Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఆగస్ట్ 17 రోజు తీసిన వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. ఎంత పర్టికులర్గా డేట్ ఎందుకు చెప్తున్నానంటే ఆ రోజు చేతన్ సెకండ్ బర్త్డే అనమాట. యాక్చువల్గా ఆ రోజు బర్త్డే, బట్ ముందే బర్త్డే పార్టీ చేసేసామని చెప్పాను కదా. సో ఈరోజు అయితే మాకైతే ప్లాన్స్ ఏమీ లేవు. ఇంకా నార్మల్గా మార్నింగ్ లేచి పాలైతే చక్కగా కాచేసి సేమియా చేశాను. అనుకోకుండానే మంచిగా పాలు కూడా పొంగాయి అనమాట. అదే మీతో అక్కడ షేర్ చేశాను. అండ్ తర్వాత చేతన్ లేచాడు, వాడిని మంచిగా ఆయిల్ పెట్టేసి ఫ్రెష్ అప్ చేసేసి దేవుడి దగ్గర సేమియా పెట్టించి ఇంకా స్వామికి నమస్కారం అవి పెట్టించేసాను అనమాట. సో తర్వాత ఇంకా వీడియో తీస్తాను రానన్న, కొన్ని ఫొటోస్ తీస్తానని తీసుకొచ్చాను బయటికి. చేతన్ బర్త్డే డ్రెస్సెస్ ఆల్రెడీ మీరు చూసారు కదా, ఇది కూడా వన్ ఆఫ్ that అనమాట. ఇంకా అదైతే వేసాను, వేసి బయటకి ఇంకా తీసుకొచ్చి ఫొటోస్ తీస్తున్నాను అనమాట. చేతన్కి ఫొటోస్ తీయాలంటే మా హస్బెండే కరెక్ట్ అండి. అస్సలు నాకు కోఆపరేట్ చేయడు అసలు. మా హస్బెండ్ అయితే ఏదోలాగా వాడిని మౌల్డ్ చేసుకుని అలా ఫొటోస్ తీస్తారు, వీడియోస్ తీస్తారు, కానీ నేనైతే అస్సలు తీయలేను. నాకు బాబోయ్ అనిపించింది ఈరోజు. అసలు అవుట్పుట్ కూడా మంచిగా రాలే. కాకపోతే ఇంకా ఆయన లేరు కదా, తప్పదన్నట్టుగా కొన్ని మెమరీగా ఉంటాయి అన్నట్టుగా కొన్ని వీడియోస్, ఫొటోస్ అవి తీసాను అనమాట. అండ్ ఇక్కడ వాడి ప్రీవియస్ బర్త్డే పార్టీ బెలూన్స్ అవి ఉంటే వాటితో ఆడుకుంటూ ఉన్నాడు. ఈ డ్రెస్ అయితే వేశాను, నాకు ఈ డ్రెస్ బాగా నచ్చింది, అందుకే ఈరోజు మార్నింగ్ ఈ డ్రెస్ వేసాను అనమాట. అండ్ చేతన్ బర్త్డే రోజు ప్లాన్స్ ఏమీ లేవన్నాను కదండి, బట్ ఆంటీ వాళ్ళు బిగ్ సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశారనమాట. మాకు అస్సలు తెలీదు. ఈవినింగ్ మేము టెంపుల్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఇచ్చారనమాట సర్ప్రైజ్. అంటే వీడియో కాల్ మాట్లాడదాం అన్నట్టుగా పిలిచారు, అంటే చేతన్ని మాట్లాడిద్దాం అన్నట్టుగా మేము అలానే అనుకున్నాము. సడన్గా డోర్ ఓపెన్ చేయమనేసరికి సర్ప్రైజ్ అనమాట. బర్త్డే కేకు అండ్ చేతన్కి ఫేవరెట్ స్వీట్స్తో బర్త్డే ట్రీట్ ఇచ్చారు. వాడికి కొబ్బరి ఉండలన్నా సేమియా అన్న చాలా ఇష్టం. ఆంటీ స్పెషల్గా వాడి కోసం అవి చేసి బర్త్డే డెకోర్ చేసి బర్త్డే కేక్ అవి తెప్పించి అరేంజ్ చేశారనమాట పార్టీ. మేమైతే చాలా చాలా సర్ప్రైజ్ అయ్యాం. వాడైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. అండ్ దాంతోపాటు మంచిగా గిఫ్ట్స్ కూడా ఇచ్చారనమాట. చేతన్ అయితే చాలా సర్ప్రైజ్ అయ్యాడు. అండ్ ఆ గిఫ్ట్స్ అయితే చాలా రోజులు చూసుకున్నాడు లేండి. అవి ఏంటో కూడా ఈరోజు ఈ వ్లాగ్లో మీతో షేర్ చేస్తాను. అండ్ ఈవినింగ్ మా హస్బెండ్కి ఆ రోజు కొంచెం వర్క్ ఎక్కువ ఉండడం వల్ల టెంపుల్కి వెళ్ళడం కూడా లేట్ అయిపోయింది అనమాట. సో ఇంక ఈ టీ షర్ట్స్ అయితే మా తమ్ముడు తీసుకున్నాడు కదా, 3 టీ షర్ట్స్, అందులో ఒకటైతే వేశాను. అండ్ ఆంటీ వాళ్ళు ఇచ్చిన సర్ప్రైజ్ బర్త్డే పార్టీ అయితే ఇదనమాట. మీరు కూడా చూసేయండి. మేమైతే చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము, చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు చేతనైతే.
సో ఆంటీ వాళ్ళు అయితే మీకు ఎవరికైనా తెలియకపోతే మా హౌస్ ఓనర్స్ అండి. నేను ఇంతకుముందు చాలాసార్లు షేర్ చేశా కదా. బట్ చేతన్ అయితే చాలా బాగా చూసుకుంటారు. వాళ్ళ ఇంట్లో పిల్లలైతే ఎలా చూసుకుంటారో అంత బాగా చూస్తారనమాట. అండ్ అలాగే వాడి బర్త్డే కూడా అలాగే సెలబ్రేట్ చేశారు. ఎన్ని గిఫ్ట్స్ ఇచ్చారో, వాడిని చాలా స్పెషల్గా ట్రీట్ చేస్తారు, చాలా ప్రేమగా చూస్తారు. అసలు ఓనర్స్ అని ఆ ఫీలింగే ఉండదన్నమాట.
అసలు అలా అయితే ఎప్పుడు ఫీల్ అవ్వరు, చాలా మంచిగా ఉంటారు మాతో. మేము పాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఈ ఇంట్లోనే ఉంటున్నాము. మాకు మంచి మెమరీస్ ఉన్నాయి అసలు చెప్పాలంటే. వాళ్ళు ఇంకా అంత మంచిగా ఉండబట్టే మేము ఇంకా ఇన్నాళ్ళ నుంచి ఇక్కడ మంచిగా హ్యాపీగా మా జర్నీని కంటిన్యూ చేస్తున్నామని చెప్పాలి. అసలు నేనైతే ఇలాంటి ఓనర్స్ని ఎక్కడా చూడలేదు. ఎంత బాగా ఎంత ప్రేమగా పిల్లల్ని తీసుకోవడం అంటే చూడడం ఇట్లాంటివన్నీ నేను ఎక్కడ చూడలేదన్నమాట. నాకైతే చాలా మంచి ఎక్స్పీరియన్స్, వీళ్ళతో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఏంటో మన ఓన్గా మన ఇంట్లో ఉంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట. అండ్ చేతన్ని కూడా అంతే ప్రేమగా చూస్తారు. వాడికి కూడా వాళ్ళంటే అందుకే చాలా ఇష్టము. నేనైతే చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతాను. అమ్మమ్మ నాన్నమ్మ లేకపోయినా వాడికి చక్కగా ఈ ప్రేమ అయితే మంచిగా దొరుకుతుంది. వాళ్ళు అంతకన్నా ఎక్కువగా ప్రేమగా చూసుకుంటున్నారు అనిపిస్తుంది. నేనైతే చాలా హ్యాపీగా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతాను ఈ విషయంలో. అండ్ చాలా థ్యాంక్ఫుల్గా ఉంటాం మేము వాళ్ళకైతే. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతం రోజు కట్టుకున్న శారీ గురించి అడిగారు కదండి చాలామంది. ఇది వచ్చేసి నేను ఆర్యా కలెక్షన్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నా. ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. సో వాళ్ళ పేజ్ గురించి బయట కొన్ని బ్యాడ్ రివ్యూస్ ఉన్నాయి కానీ బట్ నాకైతే పర్సనల్లీ అంతా బెస్టే అనిపించిందండి. నేను తీసుకున్నాను. నేను ఆల్రెడీ అది శారీ 2 టైమ్స్ కూడా వేర్ చేశాను ఇప్పటికీ. క్వాలిటీ అయితే బాగుంది. కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ అనమాట. మంచి క్వాలిటీయే, తక్కువ ప్రైస్కే వస్తున్నాయి. నాకైతే బెస్ట్గానే వచ్చింది. ఏమీ నాకైతే బ్యాడ్ ఎక్స్పీరియన్స్ లేదు వాళ్ళతో. సో నాకైతే బాగున్నాయి అనిపించింది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పర్చేస్ చేసుకోండి. వాళ్ళ దగ్గర శారీస్ మంచి రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి అండ్ బాగున్నాయి కూడా. నాకైతే పర్సనల్గా బాగా నచ్చుతున్నాయి. లైట్ వెయిట్లో మంచి గ్రాండ్ లుక్లో ఉన్నాయన్నమాట. 1000 రూపీస్కి మంచి శారీ వచ్చింది అనిపించింది. సో అది నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి పర్చేస్ చేసుకోండి, చెక్ చేసుకోండి. అడిగారు కదా అందుకని ఈ వ్లాగ్లో ఇంక్లూడ్ చేసా. ముందే ఇంక్లూడ్ చేయాల్సింది, బట్ నేను ఈ హడావిడిలో ఈ వీడియోస్ అన్నింటిలో మర్చిపోయాను అనమాట. లేదంటే ముందే ఏదైనా వ్లాగ్లో యాడ్ చేసేదాన్ని. సో అదే. అండ్ నెక్స్ట్ చేతన్ బర్త్డేకి వచ్చిన గిఫ్ట్స్లో ఆ బ్యాగ్ చూసారు కదా, బ్యాగ్ కూడా ఆంటీ వాళ్ళే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఈ డ్రెస్ కూడా ఆంటీ వాళ్ళే ఇచ్చారనమాట. అండ్ తర్వాత ఈ short and T shirt set ఇది కూడా ఆంటీ వాళ్ళే గిఫ్ట్ చేశారు. సో ఇది వచ్చేసి బర్త్డే పార్టీ రోజు ఇచ్చారనమాట. నెక్స్ట్ ఉన్న pant, T shirt set, bag తర్వాత ఆంటీ వాళ్ళు సెలబ్రేట్ చేశారు కదా ఈరోజు, సో అప్పుడు ఇచ్చారు. అండ్ దాంతోపాటు ఆంటీ ఒక ప్లాంట్ కూడా ఇచ్చారు. లాస్ట్ ఇయర్ కూడా ప్లాంట్ ఇచ్చారు కానీ బట్ అది మా తప్పు వల్లే పాపం చనిపోయిందనమాట. బట్ ఈ ఇయర్ ప్లాంట్ని ఆంటీ పగడ్బందీగా పెద్దగా పెంచి ఇచ్చారు. మాకు అంత కేర్ తెలియట్లేదు కాబట్టి. అండ్ ఇదైతే ఇంకా జాగ్రత్తగా చూసుకుంటున్నాంలేండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకో గిఫ్ట్ అనమాట. సో ఇలాగ కొన్ని గిఫ్ట్స్ అయితే వచ్చాయి. అండ్ ఇంకో గిఫ్ట్ కూడా వచ్చిందండి, బుక్స్. అది నేను ఎక్కడో పెట్టేశాను, చేతన్ ఆ రోజు తీసి ఆడతానంటున్నాడని మర్చిపోయాను. ఏదన్నా నాకు దొరికితే నేను కమింగ్ బ్లాగ్స్లో షేర్ చేస్తాను, ఎడ్యుకేషన్కి సంబంధించి అనమాట. సో ఇది చేతన్ బర్త్డేకి సంబంధించి అయితే ఇంక ఈ వ్లాగ్ ఎండ్ అనమాట. సో ఇక్కడతో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నానండి. నాకు మెమరీలా ఉంటుంది కదా అని చెప్పేసి ఇవన్నీ యాడ్ చేసి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఈ వీడియోని ఇక్కడి వరకు చూసిన వాళ్ళందరికీ thank you, thank you for watching.